Welcome to Star9 News.
రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ డిమాండ్. బుట్టాయిగూడెం సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా బుట్టాయిగూడెం సెంటర్లో పీవైఎల్ జంగారెడ్డిగూడెం డివిజన్ సహాయ కార్యదర్శి తగరం బాబురావు అధ్యక్షతన ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని రైతులతో ర్యాలీ, ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా మరియు ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి కారం రాఘవ మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ వ్యవసాయ రంగంలో తీసుకువచ్చిన మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ రైతాంగం ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి తలవంచి 2021 డిసెంబర్ నెలలో మూడు నల్ల చట్టాలు రద్దు చేస్తానని, రైతుల డిమాండ్లను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కానీ నేటికి 3 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఆ హామీలు అమలు చేయట్లేదని దుయ్యబట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
వెంటనే ఓర్దిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, ఓర్దిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, ఓర్దిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. సిగ్గు సిగ్గు దేశానికి అన్నం పెట్టే రైతులపై దాడులు ఖండించండి, రైతులపై దాడి చేస్తున్న ఖండించండి, బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడులను ఖండించండి, రైతాంగం పట్ల బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడులను ఖండించండి, రైతాంగం పట్ల బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడులను, దేశానికి అన్నం పెట్టే రైతులపై బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడులను, దేశానికి అన్నం పెట్టే రైతులపై బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడులను, దేశానికి అన్నం పెట్టే రైతులపై బీజేపీ ఆర్ఎస్ఎస్ దాడులను అమలు.
నా పేరు కారం రాఘవ, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు ఢిల్లీలో ఎస్కేఎం పిలిపించిన మేర భారతదేశం మొత్తంగా మండల ఆఫీసుల ముందు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా నరేంద్ర మోడీ ఏ అయితే హామీ ఇచ్చాడో ఆ హామీలను తక్షణం అమలు చేయాలని, అదేవిధంగా భారతదేశం మొత్తం రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని, స్వామినాథన్ కమిషన్ ఏదైతే సిఫారసులు చేశారో వాటన్నిటిని నేను అమలు చేస్తానని చెప్పేసి ఆ రోజు నరేంద్ర మోడీ హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీలను ఇవ్వకపోగా ఈరోజు రైతాంగం మీద హర్యానా రాష్ట్రంలో వెళ్ళిపోయి, అంటే పంజాబ్ రాష్ట్రంలో ధర్నా చేస్తున్నటువంటి హర్యానా పోలీసులు వెళ్ళిపోయి కాల్పులు చేసి ఒక యువ రైతుని కాల్చంపడం జరిగింది. ఈ విధమైన చర్యలు ఈరోజు నరేంద్ర మోడీ అమలు చేయటం వల్ల భారతదేశానికి అన్నం పెట్టే రైతుల్ని అధోగతి పాలు చేస్తూ ఈరోజు రైతాంగాన్ని కూడా బజారు కీడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలని ఈరోజు రైతాంగం మొత్తంగా వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఆలోచన చేసి రైతాంగం పండించే పంటలకి, అన్ని రకాల పంటలకి గిట్టుబాటు ధర కల్పించాలని.